నమస్తే, welcome to VS369 news.
Nandikotkur నియోజకవర్గం Babu super 6 door to door ఎన్నికల శంఖారావం. నందికొట్కూరు మండలం వడ్డమాను గ్రామంలో టీడీపీ నాయకులు సత్యంరెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, సర్పంచ్ రామచంద్రుడు, ఆల్లి ఉషన్ ఆధ్వర్యంలో బాబు సూపర్ 6 మాండ్ర లింగారెడ్డి మరియు నందికొట్కూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి జయసూర్య టీడీపీ మేనిఫెస్టో సూపర్ 6 పథకాల గురించి ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించి నాకు అవకాశం కల్పించిన మాండ్ర శివానందరెడ్డిని జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించమని గిత్తా జయసూర్య కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి, మూర్తి జావలి, పల్లె రమణారెడ్డి, కర్ణాకర్ రెడ్డి, వీరాపురం వెంకటరాముడు, రాఘవరెడ్డి, ఇబ్రహీం, గజేంద్ర నాయుడు, కుమార్, బ్రహ్మం నాయుడు, అశోక్, వెంకటేశ్వర్లు, శ్రీను, మధుసూదన్ నాయుడు, శేఖర్ నాయుడు, ఏల్లో యాదవ్, దిలీప్ కుమార్ నాయుడు, అల్లూరు టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు, చిన్న నాగలక్ష్మయ్య, బాలకృష్ణ, వెంకటరమణ, మహేష్, విష్ణువర్ధన్ రెడ్డి, చిన్నరాజు, స్వాములు, వడ్డే హుస్సేన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శివానంద రెడ్డి తమ్ముడు అన్న
అమ్మా సైకిల్ గుర్తు కోటేస్తే మనవరాల
అమ్మాయి మనవరాల జాబ్ చేస్తూ ఉద్యోగం చేస్తున్నాము. చదివినారా?
ఏఎన్ఎం జిఎన్ఎం
జిఎన్ఎం చేసినారు. మీకు 3000 ఇస్తారమ్మా. ఇదే కాకుండా 10,000 1500 నెలకు ఇస్తారు. బస్సు ఫ్రీ, సిలిండర్ ఫ్రీ. కార్డు తీసుకోమ్మా.
అమ్మ, మహిళలకు సూపర్ 6 పథకం అని చెప్పేసి 6 పథకాలు ఉన్నాయమ్మా. దాంట్లో మొదటిది ఏంటంటే 14 సంవత్సరాలు 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 1000 అంటే సంవత్సరానికి 18,000 అమ్మ. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తాయి. అట్లే బడికి పోయే పిల్లలు ఉంటే తల్లికి వందనం అని చెప్పేసి ఒకరికి 15,000 15,000. మహిళలకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. నాలుగోది వచ్చేసి జిల్లాలో ఎక్కడ తిరిగినా బస్సు ఫ్రీ అమ్మ.
జిల్లాలో కాదు, రాష్ట్రం అంతా. రాష్ట్రం అంతా కాదు లే, రాష్ట్రం అంతా
జిల్లా
జిల్లానే సార్. జిల్లా వరకు ఏ జిల్లా ఆ జిల్లా వరకు.
జిల్లా లే, రాష్ట్రం అంతా.
ఏ జిల్లా ఆ జిల్లా వరకు
మన ఆంధ్రప్రదేశ్ వరకు.
రైతు కుటుంబాలు అయితే 20,000 ఆర్థిక సాయం చూడమ్మా. డిగ్రీ చదివిన వాళ్ళకి 3,000 నిరుద్యోగ భృతి, చంద్రన్న కానుక, చంద్రన్న బీమా అన్ని వస్తాయమ్మా. సైకిల్ గుర్తు కూడా.